Hi viewers, welcome to Filmibeat. నేను మీ అనుష. మెగా నందమూరి హీరోల మధ్య బాక్స్ ఆఫీస్ వార్ ఎలా ఉంటుందో ప్రత్యేకంగా మాట్లాడుకోవాల్సిన అవసరమే లేదు. Chiranjeevi, Balakrishna గతంలో ఎన్నో సందర్భాల్లో నువ్వా నేనా అన్నట్లు పోటీ పడ్డారు. అలాంటి ఇద్దరు కథానాయకులు కలిసి నటిస్తే చూడాలని సినీ అభిమానులు ఎప్పటి నుంచో కోరుకుంటున్నారు. బాలయ్య యాభై ఏళ్ల ఇండస్ట్రీ ఈవెంట్లో చిరు స్వయంగా ఈ అంశంపై స్పందించారు. మంచి కథ కుదిరితే Balakrishna తో కలిసి సినిమా చేయడానికి తాను రెడీ అని స్టేజ్ మీదే ప్రకటించేశారు చిరంజీవి. అదే విషయాన్ని దర్శకుడు Anil Ravipudi తాజాగా గుర్తు చేశారు. Anil Ravipudi ప్రస్తుతం చిరంజీవి హీరోగా Mana Shankaravaraprasad గారు అనే చిత్రాన్ని తెరకెక్కిస్తున్న విషయం తెలిసిందే. చిరు బర్త్డే స్పెషల్గా టైటిల్ గ్లిమ్స్ కూడా లాంచ్ చేశారు. ఈ సందర్భంగా సినిమాలో Venkatesh కూడా నటించబోతున్నట్లు వెల్లడించారు Anil Ravipudi. త్వరలోనే సినిమాలో ఎంట్రీ ఇస్తారని, ఈసారి పండక్కి సర్ప్రైజ్ మామూలుగా ఉండదని భరోసానిచ్చారు. ఇక చిరు, వెంకీ లాంటి ఇద్దరు సూపర్ సీనియర్లను ఒకే ఫ్రేమ్లోకి తీసుకొస్తున్న Anil Ravipudi మంచి కథ సెట్ అయితే చిరంజీవి, బాలయ్యలతో కూడా ఒక మల్టీ స్టారర్ చేస్తానంటున్నారు. Venkatesh తో నా ప్రయాణం ఇప్పుడే మొదలైంది, మంచి కథ సెట్ అయితే బాలయ్యతో కూడా సినిమా చేయడానికి రెడీ అని చెప్పి బాలయ్య ఫిఫ్టీ ఇయర్స్ సెలబ్రేషన్స్ ఫంక్షన్లో చిరంజీవి స్వయంగా అన్నారు. అలాంటి కథ సెట్ అవ్వాలి, ఎందుకంటే ఇటు చిరంజీవికి అటు బాలయ్యకు పెద్ద ఇమేజ్ ఉంది. అలాంటి ఇద్దరిని కలిపి సినిమా చేయాలంటే అద్భుతమైన కథ కుదరాలి. నా దగ్గర అటువంటి కథ కుదిరితే తప్పకుండా వారితో సినిమా చేస్తాను అని Anil Ravipudi అనేశారు. టాలీవుడ్ సీనియర్ హీరోలలో ముగ్గురుతో Anil Ravipudi ఆల్రెడీ సినిమాలు తీసేశారు. Venkatesh తో ఎఫ్ టూ, ఎఫ్ త్రీ, సంక్రాంతికి వస్తున్నామంటి మూడు సినిమాలు తీశారు. మూడు సూపర్ డూపర్ హిట్ అయ్యాయి. ఇక నందమూరి Balakrishna కు భగవంత్ కేసరి లాంటి నేషనల్ అవార్డు విన్నింగ్ మూవీ అందించారు. ప్రస్తుతం చిరంజీవితో మన శివశంకర వరప్రసాద్ గారు సినిమాని రూపొందిస్తున్నారు. ఇందులో వెంకీని కూడా భాగం చేసేస్తున్నారు. ఇక నాగార్జునతో కూడా వర్క్ చేయాలని కోరుకుంటున్నట్లు గతంలో ఓ ఇంటర్వ్యూలో Anil Ravipudi తెలిపారు. భవిష్యత్తులో మంచి కథ కుదిరితే బాలయ్య, చిరులతో కూడా మల్టీ స్టారర్ మూవీ చేస్తానని తెలిపారు Anil Ravipudi.